హలో అందరికీ, నేను మా అక్క అయితే ఒడిబియ్యం పోసుకోవడానికి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినాము. అలాగే నైట్ అయితే గోరంట్లాకు మా అన్న చేనుకు పోయి తెంపుకొచ్చినాడు. మా అన్న అయితే చేనుకు పోయి గోరంట్లాకు పిక్కొచ్చినాడు. నేను మా అక్క కూర్చొని ఒలుసుకుంటున్నాం. బయట అయితే మా అల్లుడు, అలాగే మా బాబు, మా అన్న, మా మేనత్త కూడా వచ్చింది, మా నాన్న వాళ్ళ అక్క. అలాగే మా రిషి అయితే మేము గోరంట్ల కొలుస్తున్నామని పండు తినండి అని కమల పండు ఒలుసుకొచ్చినాడు మా రిషి. అలాగే మా రిషి పండు తెచ్చిచ్చినాడు. మేము పండు తినుకుంటా అలాగే బాగా కబుర్లు చెప్పుకుంటా నేను మా అక్క గోరంట్లాకైతే ఒలుసుకుంటున్నాము. మా అల్లుడైతే తినండి తినండి అని ఇస్తూ వాడు తింటూ మళ్ళీ కింద వాడేస్తున్నాడు. మా నాన్న వాళ్ళ అక్క కూడా వచ్చింది. మేము ముగ్గురం, మా అత్త, మా మేనత్త, మా అక్క, నేను వడిబియ్యం పోసుకుంటున్నాం. అలాగే మా బావ వాళ్ళు కూడా వచ్చినారు. మా అత్త అయితే బయట కూర్చొనింది. మా అత్త మా ఆయన బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అలాగే మా అత్త కూడా కూర్చునింది బయట. హాయ్ చెప్పంటే హాయ్ అని నవ్వుకుంటూ హాయ్ చెప్తుంది మా అత్త. హాయ్ కూడా చెప్పింది. అలాగే మా బావ అయితే బయట కూర్చున్నాడు. అలాగే సాయంత్రం అయితే మా అక్క వాళ్ళు కూడా పక్కనే ఉంటారు. మా అక్క వాళ్ళు కూడా రొట్టె చేస్తున్నారా అమ్మ తిందు అనింది. అలాగే మా అక్క రొట్టె కూడా కాలుస్తుంది. కట్టెల పొయ్యి మీదనే కొయ్యలు పెట్టి బాగా రొట్టెలు చేస్తుంది. బాగా ఒట్టిగా కాలుస్తుంది. వంటలు కూడా మా అక్క చాలా అంటే చాలా బాగా చేస్తుంది. అలాగే మా అక్క అయితే రొట్టె కూడా కాలుస్తుంది. వేడి వేడిగా వంట చేసినాను. అలాగే రొట్టెలు కూడా అయినాయి. కర్రీ చేసినాను, చిక్కుడుకాయ కర్రీ, వేడి వేడి అన్నం, పప్పు, అలాగే చోలకాయ కర్రీ, రొట్టెలు అయినాయి. అన్నం తిందురండి అని పిలిచింది. అలాగే మా అక్క అయితే పిలిచింది, భోజనానికి వెళ్ళినాము. వంటలు అయితే చాలా బాగా చేసింది. అలాగే చేసింది. బయట అయితే బాగా కబుర్లు చెప్పుకుంటా మా అక్క రొట్టె చేస్తుంటే చాలా రోజుల తర్వాత వచ్చినావు అని చెప్పింది మా అక్క. సరే రా మాట్లాడుకుందాం కూర్చో అని కూర్చొని బాగా మాటలు చెప్పింది. రొట్టె చేసేది అయితే అయిపోయింది ఇంకా. అలాగే వట్టి చేసిన రొట్టెలు అని చెప్పి చూపిస్తుంది. మా అక్క అయితే వంటలు కూడా చాలా అంటే చాలా బాగా చేస్తుంది. గోరంట్లకైతే మిక్సీ పట్టడానికి చింతపండు నీళ్ళు, ఒక పేడు, అలాగే తమలపాకు, తొడిమేలు అన్నీ వేసేసి దాంట్లో మిక్సీలో కొన్ని చింతపండు నీళ్ళు వేసి మిక్సీ అయితే బాగా మెత్తగా పట్టింది మా అక్క. అలాగే గోరంట్లకైతే మెత్తగా మిక్సీ పట్టేసినాము. మిక్సీ అయితే మా అక్క బాగా పట్టింది. అలాగే మా అన్న వాళ్ళ ఇంటికైతే మేము భోజనానికి వెళ్ళాలని త్వర త్వరగా మిక్సీ పట్టేసి మా పిల్లలు, మా అక్క పిల్లలు బాగా ఆడుకుంటా ఢీ వండరు, కబడ్డీ, అలాగే అన్ని ఆటలు ఆడుకుంటుంటారు.
అలాగే గోరంట్లాకు పట్టేది అయిపోయింది. మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. మా వదిన చికెన్, వేడి వేడిగా అన్నము, అలాగే పెరుగు పచ్చడి అన్నీ వేసింది. మా అత్త, మా అల్లుండ్లు, మా అన్న, మా బావ.
ఇద్దరు కూర్చుంటారా? మరి ఇంకా కొంచెం వేస్తుంది కదా. నువ్వు తినుగా.
ఏం కాదు, తిను. ఎవరు పెట్టినారు.
తిను, దండిగా ఉన్నాయి ప్లేట్లు. ఇద్దరు కూర్చుంటారా? కూర్చోండి, మీ ఇష్టం.
ఏం కాదు, తినండి.
అత్త, నీకు రొట్టె ఎత్తునా? అత్త, రొట్టె ఎత్తునా నీకు?
రేయ్.
సరేలే.
తింటే తిను పెద్దమ్మా. రే, సెల్ పని చేయరా?
ఏం కాదులే, తిను.
పవర్ ప్లేలో కొట్టే షాట్స్ అని చెప్పాలి.
బ్యాక్ అగైన్. స్వీప్ ఈసారి షాట్స్ ఎక్కువగా ఆడుతుందని తెలిసి అక్కడ ప్లేస్ చేయడం జరిగింది ఫీల్డర్ని. Good work. Batters ఎందుకు ఫీల్డ్ సెట్ చేయాలి.
ఎస్, మీరు చూస్తుంటే బౌలర్స్ ఫీల్డ్ తగ్గట్టు వేయకుండా ఇక్కడ బ్యాటర్స్ కొడుతున్నారు కాబట్టి ఫీల్డ్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటి ప్రెషర్ పెడుతున్నారు ఇద్దరు బ్యాటర్స్ కూడా.
ప్రెషర్లో ఆర్సీబీ మొదటి రెండు బాల్లలో రెండు బౌండరీస్ వచ్చినవి.
భోజనం చేసుకొని ఇంటికి వచ్చేసినాము, అమ్మ వాళ్ళ ఇంటికి, అన్నోళ్ళ ఇంటికాడ నుంచి. అలాగే సాయంత్రం అయితే గోరంట్లాకు మిక్సీ పట్టి పెట్టినది, బాగా చింతపండు నీళ్ళు నిమ్మకాయ అన్నీ వండినది పెట్టేస్తుంది మా అక్క. చిన్నగా పెట్టి పెద్దమ్మ అనేసి బాగా మాట్లాడుకుంటా పెట్టేసింది మా అక్క. చందమామ అలాగే రెండు చేతులకి గోరంట్లాకు పెట్టించుకుంది. అలాగే మా అన్న, మా రిషిగాడు, మా మేనత్త, మా వదిన వాళ్ళు, నేను అందరం గోరంట్లాకు పెట్టుకున్నాము. మా అన్న కూడా పెట్టుకుంటున్నాడు బాగా చందమామ పెట్టుకొని. అలాగే గోరంట్లాకు పెట్టుకొని మా రిషిగాడు అయితే నాకు పెట్టత్తా, నాకు పెట్టత్తా అని మా రిషిగాడు బాగా పెట్టించుకున్నాడు. మా పాప అయితే రెండు చేతులకైతే పెట్టేసుకునింది. ఇంకా వాళ్ళ పెద్దమ్మ పెడుతుంటే బాగా నవ్వుకుంటా హ్యాపీగా ఫీల్ అయింది గోరంట్లాకు పెట్టించుకోవడంలో మా పాప. వాళ్ళ మామ, మా పాప అందరు కలిసి బాగా గోరంట్లకైతే బాగా పెట్టించుకునింది. మేమైతే గోరంట్లకు పెట్టుకొని అయిపోయింది. ఇదేనండి మా వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
అవును, కంప్లైంట్ క్లోజ్ చేయాలి. నేనేం చేస్తాను?